ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి శ్రీధర్ రెడ్డి తమను ఇబ్బందులకు గురిచేస్తూ వచ్చారని మేయర్ దంపతులు ఆరోపించారు తమ అనుచరులను సైతం భయభ్రాంతులకు గురిచేశారని వాపోయారు కోటంరెడ్డి సోదరులను రాజకీయంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు గత సంవత్సరంగా నగర మేయర్ నా సతీష్ మణి నగర మేయర్ గారు శ్రవంతి గారి మీద జరుగుతున్నటువంటి నా మీద జరుగుతున్నటువంటి లో ఫోనుల్లో ఒత్తిళ్ళు మీ అందరికీ కూడా తెలిసిందే నగర ప్రజలందరికీ తెలుసు అధికార పార్టీ నాయకులకు తెలుసు మేము వారికి స్వయంగా విన్నవించి ఉన్నాం మా గిరిజన నాయకులు స్వయంగా విన్నవించి ఉన్నారు అందరికీ కూడా తెలుసు అయితే ఆ రోజు వాళ్ళందరూ కూడా మా మీద సానుకూలంగా స్పందించారు కొంతవరకు ఆ ఒత్తిళ్ళు తగ్గాయి కొద్ది రోజుల పాటు మళ్ళీ మీరందరూ వాట్సాప్లో చూస్తూనే ఉంటారు అన్నీ పెడుతూనే ఉన్నారు కానీ అన్నీ భరించాం ఎక్కడ కూడా కనీసం పల్లెత్తు మాట ఎక్కడ అనలా మేయర్ స్రవంతి ఆమె భర్త జయవర్ధన్ చేసిన వ్యాఖ్యలపై కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులు ఘాటుగా స్పందించారు కోటంరెడ్డి జయవర్ధన్కు రాజకీయ భిక్ష పెడితే ఆయనపైనే విమర్శలు చేయడం సరికాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఐదు కోట్లు ఇస్తే టీడీపీలో చేరుతామని మేయర్ భర్త జయవర్ధన్ తనకు చెప్పారంటూ కోటంరెడ్డి అనుచరుడు మదన్ ఆరోపించారు ఉన్నటువంటి నలభై మంది కార్పొరేటర్లు మీరు మేయర్ గా ఎక్కిన తరువాత నెల్లూరు నగర కార్పొరేషన్ చరిత్రలో జరిగినటువంటి అనేక అవినీతి అక్రమాలు ఈ కార్పొరేషన్ లో జరిగితే ఇటువంటి కార్పొరేషన్ ఎంతో పేరు ప్రతిష్ట ఉన్నటువంటి రాష్ట్రంలో అతిపెద్ద నాలుగవ కార్పొరేషన్ లో ఇటువంటి అవినీతి మేయర్ మాకు వద్దు అని చెప్పి నలభై మంది కార్పొరేటర్లు నీ మీద అవిశ్వాస తీర్మానానికి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు మేయర్ శ్రవంతి వైసీపీకి రాజీనామా చేయడంతో తమకు ఎలాంటి సంబంధం లేదని ఇప్పటికే ఆ పార్టీ ప్రకటించింది మొత్తానికి ఆరోపణలు ప్రత్యారోపణలతో ఒక్కసారిగా నెల్లూరు రూరల్ రాజకీయం వేడెక్కింది